Kuppam municipality పరిధిలో మోడల్ కాలనీలో ఉన్న శ్రీ మహాప్రత్యంగర దేవి పీఠం ఆధ్వర్యంలో 7వ తేదీ శ్రీ రాజమాతంగి ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, 8వ తారీఖు వేద పండితుల ఆధ్వర్యంలో మహాచండీ హోమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటే కష్టాలు తొలగి సుఖ సంతోషంగా ఉంటారని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
నమస్కారం అందరికీ. అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను జగదానంద సరస్వతి మోడల్ కాలనీల అమ్మవారిది ప్రత్యంగిర పీఠముని మనం స్థాపన చేసి ఉన్నాము. ఈ అమ్మవారు అతి శక్తి ఉండే అమ్మ. ఎట్లా అంటే మీకు మాయ మంత్రము ఏమైనా చెడుది ఎవరైనా చేసింటే కూడా ఇదంతా మీకు నివారణము చేసేది పౌర్ణమి రోజు మనం ఇక్కడ నడిపే మిరపకాయల హోమంతో ఆ హోమంలో మీకు మంచిదవుతుంది. ఇది ప్రతి నెల ఇక్కడ నడుస్తుంది. దాన్ని మాత్రం లేకుండా ఈడ వారాహి అమ్మవారు ప్రతిష్టాపన అయినారు. మీకు ధన ధాన్యము ఏమైనా కష్టం ఉంటే కూడా అమ్మవారికి మీరు ప్రార్థన చేసుకుంటే ఆ వారాహి ఆశీర్వాదం కూడా మీకు ఉంటుంది. కాలం మనకి ఏమైనా తక్కువగా ఉంటే, చెడుగా ఉంటే కాలం పూజ కూడా నడుస్తుంది. ఈడ మన పంచభూతం మీకు ఏమైనా టైం బాగలేకుండా పోతే కాలభైరవుడు ఉన్నాడు. కాలభైరవుడు మన కాలాన్ని నిర్ణయం. ఆయనకి వచ్చి మీరు అష్టమి రోజు పూజ చేస్తే ఆయనకి మీకు ఆశీర్వాదం దొరుకుతుంది. మన వారాహి చెప్తున్నాను. ఇక్కడ పంచభూతంగా మన దేవుడి కన్నా పెద్ద దేవుడు ఈశ్వరుడు. ఆయన పంచభూతంలో ఇక్కడ ప్రతిష్టాపన అయ్యాడు. ఆయన కూడా వచ్చి మీరు ఇక్కడ పూజ చేయవచ్చు. దీనికన్నా పెద్ద విషయం ఒకటి ఏమంటే మన భారతదేశంలో లేదు, మన ప్రపంచంలోనే మన కుప్పంలో వచ్చిన అదృష్టము ఎవరికి రాలేదు. ఎలా అంటే ప్రత్యంగిరమ్మ, వారాహి, రాజమాతంగి. రాజమాతంగి అంటేనే చాలా మన రాజు బతుకు బతకాలంటే రాజమాతంగి ఆశీర్వాదం ఉండాలి మనకి. ఆ రాజమాతంగి వచ్చి మన కుప్పంలో ప్రతిష్టాపన 7వ తారీఖు అవుతూ ఉంది. అది సాయంత్రము మనం 8 గంటలకి అమ్మని ప్రతిష్టాపన చేస్తాము. అప్పుడు హోమం ఉంటుంది. మారిన దేశంలో 8వ తారీఖు 8:30 నుంచి 12 గంటల వరకు మహాచండీ హోమం, అంటే నవచండీ హోమం. చండీ అంటేనే చాలా శక్తి. ఈ హోమంలో మనం ఎన్ని చేస్తే కూడా దానికంతా పెద్ద హోమము ఈ చండీ హోమం. దానివల్ల ఈ కుప్పంలో ఆ చండీ హోమం జరిగేది మీకు అందరికీ భాగ్యం. ఇప్పుడు మీరందరూ కూడా అప్పుడు వచ్చి ఆ హోమంలో పాల్గొంటే చాలు, మీకుండే కష్టాలు, మీకుండే బాధలు, ఎవరైనా మంత్రి చేసింటే కూడా, మాయం చేసింటే కూడా అదంతా మీకు తొలగిపోతుంది. అప్పుడు వచ్చి ఆ చండీ హోమంలో పాల్గొండి మీరు అమ్మవారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలని కోరుకుంటాము.
ఆయనకి 12 గంటలకి అన్నదానం ఉంటుంది. అన్నదానంలో కూడా మీరు వచ్చి పాల్గొనాలి. ఏమైనా మీరు అన్నదానం ఇచ్చేట్లుంటే కూడా మనం స్వీకరిస్తాము. వచ్చి మీరు ఇచ్చి అమ్మవారి ఆశీర్వాదం చేసుకొని బాగా ఈ ఫంక్షన్ని బాగా జరపాలని కోరుకుంటాను. ఈ అమ్మవారి ఆశీర్వాదము మీకు అందరికీ ఈ కుప్పం మా జిల్లా మన మోడల్ కాలనీలో ఉంది. అందరూ రావాలని కోరుకుంటాను.